ఒక మీటింగులు జరుగుతున్నాయి, నేను అక్కడికి వెళ్ళాను. పక్కన నేను గోడ పక్కన అటు సైడు ఒక ముగ్గురు స్త్రీలు మాట్లాడుకుంటున్నారు. ఏమని మాట్లాడుతున్నారు అని అంటే, రాత్రి వచ్చిన అయ్యగారు తల మీద పెట్టి నెడుతున్నక్క. ఏంటంట? తల మీద పెట్టి నెడతాడు. ఏంటి చెల్లి నిన్ను కూడా నెట్టాడా? నన్ను నెట్టిండు, నన్ను నెట్టాడు. ఒక ఆయన నేను మన సహోదరులు అప్పుడు వెళ్తే ప్రార్థన చేయడానికి వెళ్తే ముందు రోజు వెళ్ళినప్పుడు నెడుతున్నాడు. నాకు అర్థం కాల, అందరినీ నెట్టాడు, మా సహోదరులు అందరినీ నెట్టాడు. మేము పడబోయేసరికి కొద్దిగా జరుగుతున్నాం వెనక్కి. మన సహోదరుడు శ్రీకాంత్ ఉండగా, ఇట్లా కాదురా నెడతాడు రేపు కూడా, అట్లా కాదు, ఇగో వెనకొక్కాలు ముందుకొక్కాలు వేయండి. ఏంటి వెనకొక్కాలు ముందుకొక్కాలి, ఎంత నెట్టిన బోట్ల, అర్థమవుతుందా? వెనకొక్కాలు వేసి ముందుకొక్కాలు వేసినాం. నిజంగా ఇది ఏదో బాగుంది అనుకుంటే అందరూ అట్లే వేస్తే ఎంత నెట్టినా వెనకాల నెడతనే ఉండవు, నెడతనే ఉండవు. ఈ నెట్టే బ్యాచ్ అంత దెయ్యం బ్యాచ్ ఇదంతా. ఆమెనానండి? ఆమెనే. ఇప్పుడు రేపు పొద్దున చూస్తారు, రేపు పొద్దున అందరూ చూస్తారు దీన్ని. నెట్టే బ్యాచ్ అంతా వీళ్ళందరూ కూడా తోడేలు బ్యాచ్ ఇది. ఇది నిజం. మీకు అర్థమవుతుందా? దెయ్యాలు బట్టి ఒక్కొక్కళ్ళు ఏమండి అమాయకుల దగ్గరకు వచ్చి ఎవరిని పాడు చేద్దామని? దేవుని పిల్లలండి. దేవుడు తన రక్తం ఇచ్చి కొనుక్కుంటే వాళ్ళ దగ్గరకు వచ్చి మోసం చేస్తే ఎవడయ్యా దేవుడు ఒప్పుకుంటాడా? చాలామంది నేను ఉన్నా దేవుళ్ళో ఉన్నాను అనుకుంటున్నారు. లేరు. ఎవరిని మోసం చేయడానికి? నెట్టే వాళ్ళందరూ దెయ్యాలే, వాళ్ళ దెయ్యం పనిచేస్తుంది. మా సంఘంలో ఉన్న మా పాస్టర్ గారు మమ్మల్ని నెడుతున్నారు. రాంబాబు గారు నెట్టర్లే కానీ ఆయన ఎప్పుడు నెట్టడం నేను చూడాల. మన అబ్రాం గారి ఇంటి పక్కన ఎంతవరకు ఉండేవాళ్ళుగా వెళ్ళారు అని అన్నారు, పడిపోయింది కింద. అట్లా ఉండాలి. ఏదో పోయేదాకా పో అని అన్ని ఊపులు ఊపి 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 వాళ్ళు పడేదాకా ఏదో ఒక టెక్నిక్ చేసి కింద పడేసేది కాదు. నిజంగా ఎంత నీచానికి తయారవుతున్న డబ్బు కోసం అండి ఎవరిని పాడు చేద్దామనండి. చీ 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 చీ. దేవుని పిల్లల్ని పాడు చేస్తే దేవుడు నరకానికి తొక్కుతాడండి కిందకి. చాలా బాధాకరమైన విషయం అండి. ఎంత బాధాకరమైన విషయమో.
ఇలాంటి వాళ్ళందరినీ వాక్యం అనే ఖడ్గంతో కొట్టాలి యేసునామములో. అలాంటి లేచే యవనస్తులు కావాలి, సేవకులు కావాలి. ఇప్పుడు జూలు విడిచిన సింహంలాగా బయలుదేరాలండి. కానీ ఏం లేదు, దొక్కుతున్నాయి అన్నీ. నిలబడదాం అనుకున్న వాళ్ళు దానికి దీనికి దానికి దీనికి చోటు ఇచ్చేసి పడిపోతున్నారు. ఎంతోమంది సేవకులు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ఇది చేస్తూ ఉంటే, ఈరోజున్న చాలామంది సేవకులు ఈ సోషల్ మీడియాలో మీరు చూస్తే పర్లేదులే ఓకేలే అని అడ్జస్ట్ చేసుకుంటూ సైలెంట్గా వెళ్ళిపోతున్నారు. ఏంటండి సంఘం పాడైపోతుంది. మీకు మన పల్లెటూరులకి మీకు ఇంతవరకే తెలుసు, కానీ సిటీలో ఉన్న మ్యాక్సిమం పీపుల్స్ అందరూ కూడా యూట్యూబ్లల్లా, ఇన్స్టాగ్రామ్లు వీటిల్లోనే ఎక్కువగా ఇదవుతారు, త్వరగా చెడిపోతారు. మీరు ఎట్లా చెడిపోతారు అని అంటే చిన్న చిన్న మాటలకి చిన్న చిన్న వాటికి మీరు డిస్టర్బ్ అయిపోయి మీరు ఇదైపోతారు. కానీ సిటీలో అట్లా కాదు, చిన్నది ఏదైనా అది యూట్యూబ్లో కనపడింది అనుకో, మీరేం యూట్యూబ్లో చూసి వంటలు చేయరు, కానీ వాళ్ళు అది అట్లే ప్రతి చిన్నదానికి ఇది అయిపోతారు. నా మాట ఏంటంటే, శ్రమలో ఉన్నప్పుడు దేవుని శక్తిని చూపించే స్థాయి మందే. ఆమేన్. వీళ్ళు శ్రమలో ఉన్నారు. శ్రమలోంచి బయటకు వచ్చిన తర్వాత అక్కడున్న రాజు ఏం చెప్పాడో తెలుసా? వీళ్ళు జీవం కలిగిన దేవుని యొక్క సేవకులు. ఒక శ్రమ తరువాత మన స్థాయి పెరిగిద్దండి. ఒక శ్రమ తర్వాత మన జీవితం పెరిగిద్ది. కానీ ఈ రోజుల్లో ఉన్న చాలామంది జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటో తెలుసా? దేవుడు ఒక వ్యక్తిని పరిశీలిద్దామని వస్తే ఆ వ్యక్తికి ఈ శరీర కామ ఇచ్చ వల్ల అది ఇష్టంగా మారి దానికి లోబడిపోతున్నాడు. దానికి లోబడిపోతున్నాడండి. దాంట్లో పడిపోయి దాంట్లోంచి బయటకు వద్దామా రాలేడు, వదిలిపెడదామా వదిలిపెట్టలేడు. ఏదో రకంగా వదిలేద్దాం అనుకుంటున్నారు కానీ వదిలేకపోతున్నారు. ఎందుకయ్యా అంటే దేవుడే నిన్ను పరిశీలించడానికి నిలబెట్టినప్పుడు నువ్వు దానికి నిలబడలేదు కాబట్టి దేవుడు మళ్ళీ ఒక అవకాశం ఇస్తున్నాడు అంతే. కానీ దేవుడు అవకాశం ఇవ్వకుండా, దేవుడు నిన్ను పరిశీలించకుండా ఆటోమేటిక్గా పాపం నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు కావాలని పడిపోతే నువ్వు తిరిగి వచ్చేదాకా నిన్ను పట్టించుకోడు. నా మాట అర్థమైతే ఒకసారి హల్లెలూయా చెప్పండి. అర్థమైందా, అర్థం కాలేదా? ఒకవేళ దేవుడు నిన్ను పరిశీలించినప్పుడు నువ్వు పడిపోతే మళ్ళీ ఒక అవకాశం ఇచ్చి లేపుతాడు, నీ దగ్గరకు వచ్చి లేపుతాడు. కానీ నీ అంతటకు నువ్వే కావాలని పాపాని కోసం పదే పదే పరుగులు తీసి తెచ్చుకొని నీ దగ్గర పెట్టుకున్నావు కదా, నువ్వు ఆ దెబ్బ తినేదాకా నిన్ను ఏం మాట్లాడు నీతో. నిన్ను నువ్వు అర్థం చేసుకుని నిన్ను తెలుసుకొని తిరిగి వచ్చేదాకా మాట్లాడ్డావు. చిన్న కుమారుడికి అన్నీ తెలుసు కానీ వెళ్ళిపోయాడు, వాడు తిరిగి వచ్చేదాకా వెళ్ళ.
ఎలా? నా మాట బాగా బాగా అర్థం చేసుకోండి. దేవుడు నిన్ను కొన్ని కొన్ని విషయాల్లో పరిశీలిస్తున్నాడు. ఆ పరిశీలనలో లోబడండి, దేవునికి లోబడండి. బలమైన కార్యాలు చూస్తాం. వాళ్ళు శ్రమ నుంచి ఆ ఏడంతల అగ్నిగుండాన్ని ఐసీ రూమ్ చేశాడు ప్రభు, ఏసీ రూమ్ చేసి పడేశాడు. హ్యాపీ. బయటకు వచ్చాక వాళ్ళ స్థాయి పెరిగింది. నువ్వు ఇప్పుడు శ్రమ పడ్డావా, ఇబ్బంది పడ్డావా, బయటికి రా. బయటకు వచ్చిన తర్వాత దాని విజయం చూసి బయటికి రా. నీ స్థాయి కూర్చున్న వాళ్ళందరి మీద కంటే పెరిగిద్ది. ఆమేన్. పెరిగిద్దండి ఆటోమేటిక్గా. దేవుడు అట్లా పెంచుతాడు అంతే. ఒక స్థాయి అట్లా లేపుతాడు. కానీ మనం ఎట్లా తెలుసా, ఉన్న స్థాయి కాడే. కానీ మీరు గమనించారా? ఒక్కసారి మీరు గమనించుకోండి. మేము అక్కడ కూర్చున్న వాళ్ళం, ఆరాధన చేయడానికి ఇక్కడికి వచ్చింది మా స్థాయి. ఆరాధన చేసిన తర్వాత మా స్థాయి ఆడికి వచ్చింది, వాక్యం చెప్పే స్థాయికి వచ్చింది. వాక్యం చెప్పే స్థాయి నుండి ఏమండి, వాక్యం చెప్పే స్థాయి నుండి బయటికి వెళ్ళి వాడబడే స్థాయి వచ్చింది. అదేంటి ఒక స్థాయి నుండి ఒక స్థాయి నుండి ఒక స్థాయి నుండి ఎట్లా పెరుగుకుంటూ వచ్చింది? ఆయన చిత్తం తెలుసుకొని ఆయన యొక్క ప్రతి శ్రమను దాటుకుంటూ, ఆయన ఇస్తున్న ప్రతి శ్రమను దాటుకుంటూ మా స్థాయిని పెంచుకుంటున్నాం. ఆమేన్. అలా పెంచుకున్నప్పుడు పెరగాలి. కానీ కాలాన్ని బట్టి చూస్తే మీలో చాలామంది బోధకులు అవ్వాలి. ఆమేనానండి. చాలామంది ఇక్కడ ఉన్నోళ్ళు 7, 8, 9, 10 సంవత్సరాలు ఉన్నోళ్ళు ఉన్నారు. కానీ ఈరోజు కూడా ఆ అంటే అమ్మ ఉందా? మీలో లెక్కను బట్టి చూస్తే బోధకులు అవ్వాలి, మీరు ఆరాధికులు. మరి ఇక్కడ ఆరాధికులు ఏరి? ఇక్కడ ఆరాధికులు ఏరి? నేనున్నప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఆరాధన చేయించింది తెలుసా? గుర్తుందా? గుర్తుందా? ఆ లేరి. మరి ఎట్లా అండి మీరు ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి మేము చేస్తామండి, మేము ఆరాధన చేస్తాం అని అంటే ఆయన ఏమన్నా, ఓ వద్దు వద్దు, కూర్చోండి అంటాడేంటి? అప్పుడు నేనన్నప్పుడు.